నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా singanamala నియోజకవర్గంలో narpala మండల కేంద్రంలో దుగ్గుమరి రోడ్లో చర్చ్ వెనకాల ఉన్న pastor హరిజన్ డేవిడ్కి చెందిన ఇంట్లో దొంగలు పడి నాలుగు లక్షల పదివేల రూపాయలు డబ్బులు, ఐదు తులాల బంగారు చోరీ చేసినట్లు బాధితుడు మీడియాతో తెలియజేశారు. బత్తులపల్లి చర్చిలో జరుగుతున్న శిక్షణ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా నిన్నటి రోజున ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు బయలుదేరామని, శిక్షణ ముగించుకుని మూడు గంటల నలభై నిమిషాలకు ఇంటికి చేరుకోగానే లోపల దొంగతనం జరిగిందని తెలియజేశారు. narpala ఎస్ఐకి ఫిర్యాదు చేయగా ఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారని, finger prints, clues team, dog squads ని పిలిపించామని తెలియజేశారు. తమకు న్యాయం చేసి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని బాధితులు మీడియాతో వాపోయారు.
నేను దాదాపు narpalaకు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది. ఇక్కడ దుగుమ రోడ్డు కృపా ప్రార్థన మందిరం కట్టుకొని pastor గా నేను దేవుని సేవ చేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా మాకు ఈ సందర్భంగా నిన్నటి దినంలో మేము బత్తలపల్లికి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు మేము బయలుదేరి వెళ్ళాము. అక్కడ ట్రైనింగ్ సెంటర్లో బైబిల్ క్లాస్ జరిగిన తర్వాత మళ్ళీ మూడు గంటల ఇరవై నిమిషాలు తిరిగి ఇంటికి వచ్చినాము. మేము ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ గేటు బీగం ఎట్లుండేది అట్లే ఉండిపోయింది. మరి బీగం లప్ప పగలగొట్టారు. ఆ లప్పం కూడా వాళ్ళే తీసుకొని పోయారు. తర్వాత వచ్చి లోపల లోపలికి వచ్చినారు. బెడ్రూమ్లోకి వచ్చేసి మా పరుపు కింద ఏమైనా ఉన్నాయని అన్ని చూశారు. చూసిన తర్వాత బెడ్రూమ్లో ఉన్నటువంటి ఒక సుత్తిని కూడా తీసుకున్నారు. తీసుకొని మళ్ళా బీరువా ఉన్నటువంటి రూమ్కు బీగం వేసినా మేము. ఆ బీగం లప్పను పగలగొట్టి లోపలికి వెళ్ళి ఒక బీరువాను రాడ్డుతో దాన్ని పూర్తిగా ధ్వంసం చేసి దాంట్లో ఉన్నటువంటి ఐదు తులాల బంగారు, తర్వాత వచ్చేసి నాలుగు లక్షల పదివేల లెక్క తీసుకున్నారు. కొద్దిగా ట్రైనింగ్ సెంటర్ నడిపిస్తుంటే ఒక ట్రైనింగ్ సెంటర్కు దాదాపు లక్ష రూపాయలు ఖర్చు మాకు వస్తుంది. అది రెండవది వచ్చేసి మా గవర్నమెంట్ రూమ్ శాంక్షన్ అయింది కదా, ఇండ్లు కట్టుకోవాలని అంటే రిజిట్ అయిన తెలిసిన వెంటనే సొంతంగా ఆ ఇండ్లు కట్టుకోవాలని చెప్పేసి మేము అమౌంట్ తెచ్చుకోవడం జరిగింది. నేను మేము బత్తలపల్లి నుంచి వచ్చిన వెంటనే లోపలికి అన్ని చెక్ చేసినప్పుడు వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఎస్ఐ సాగర్ సార్ గారు, మరి పోలీస్ బృందము అందరూ మా ఇంటి దగ్గరికి వచ్చారు. మరి తర్వాత కంప్లైంట్ రాసుకున్నారు, రిపోర్ట్ తీసుకున్నారు. తర్వాత అనంతపురం మరి సిఐకి వాళ్ళకి ఫోన్ చేసి డాగ్ స్క్వాడ్ను పంపారు. మరి తర్వాత ఫింగర్ ప్రింటర్స్ కూడా తీసుకున్నారు. మరి మీకు న్యాయం చేస్తామని వాళ్ళు చెప్పారు.
చెప్పండి. నాకు మరి సిఐ గారు, మీడియా వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుచున్నాను. ఎందుకంటే నాకు ఏ ఆధారం లేదు, నాకు దేవుడి దిక్కు తప్ప మళ్ళీ ఎవరు లేరు. మీరే సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను మాట్లాడలేను, దయచేసి క్షమించండి.
అటువంటి టైంలో మీ ఇంట్లో ఎవరు కూడా లేరండి?
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. అంటే ఏ టైంలో ఈ దొంగతనం జరిగిందని మీరు భావిస్తున్నారు?
మేమైతే నేను, నా భార్య, నా కుమారుడు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు బత్తలపల్లికి వెళ్ళాము మేము.
హ్మ్.
అక్కడ మాకు పది గంటల నుండి రెండు గంటల వరకు మాకు ప్రోగ్రాము.
హ్మ్.
రెండు గంటలకు ప్రోగ్రాం అక్కడ ముగించుకున్నాము.
హ్మ్.
ముగించుకున్న తర్వాత భోజనం చేసినాము. అక్కడ రెండున్నరకు రిటర్న్ మేము బయలుదేరినాము. ఇటుకు ఇటుకొచ్చే లోపల మూడు గంటల ఇరవై నిమిషాలు అయింది. అంతలోపల ఈ దొంగతనం జరిగింది.
వచ్చారు కదా మీరు ఎస్ఐ సార్ ఎన్ని గంటలకు వచ్చారు సార్? మన
ఎస్ఐ సార్ ముందుగా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చినారు. ఆ తర్వాత కానిస్టేబుల్ అంతా చూసుకుని వచ్చిన తర్వాత మరి ఎస్ఐ సార్ పిలుస్తుంటే మేము స్టేషన్కి వెళ్ళడం జరిగింది. సారు చెప్పిన వెంటనే సారు, ఎస్ఐ సారు మరి మేమంతా కంప్లీట్ తీసుకున్నాము. అనంతపురం నుంచి డాగ్ స్క్వాడ్ వస్తుంది, ఫింగర్ ప్రింటర్స్ చేసే వాళ్ళు కూడా వస్తారు, మీరు త్వరగా ఇంటికాడికి వెళ్ళండి, మేమందరూ వస్తామని చెప్పారు. అప్పుడు మేమంతా చర్చకి వచ్చి మాతో పాటు ఎస్ఐ సారు, ఫింగర్ ప్రింట్ తీసేటువంటి వాళ్ళు ముందుగా వచ్చినారు. వీళ్ళంతా చెక్ చేసిన తర్వాత ఒక పది పదహైదు నిమిషాల తర్వాత డాగ్ స్క్వాడ్ వచ్చి జరిగింది. దాదాపు అంటే గంట సేపు చెక్ చేసినారు వాళ్ళు నిదానంగా ప్రశాంతంగా.
అంటే మన పోలీసు వాళ్ళు ఏ సమయంలో వచ్చారు మీకు అక్కడికి?
వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు, పోలీసులు వచ్చినప్పుడు, ఫస్ట్ పోలీసులు వచ్చినప్పుడు ఐదు గంటలైంది,
డాగ్ స్క్వాడ్,
ఆరు అయింది.
డా finger finger prints clues team వాళ్ళు
గంట సేపు ఐదు ఐదున్నర నుంచి వాళ్ళు మామూలుగా చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. వాళ్ళు వచ్చేంత వరకు కూడా, డాగ్ స్క్వాడ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఎక్కడికి పోలేదు కంటిన్యూ.
హ్మ్. ఓకే ఓకే.